Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ముందు vlog చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అని చెప్పేసి. నేనైతే ఖమ్మం మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇది ఉగాది రోజు vlog అనమాట. కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఎందుకు లేట్ అయింది, ఎందుకు పెట్టలేదు అంటే నా ఫస్ట్ vlog కి కంటిన్యూషన్గా ఈ vlog రావాలి కదండి. ఈ మధ్యలో ఉన్నవన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను. ట్రావెలింగ్లో ఉండడం వల్ల నాకు కుదరలేదండి వ్లాగ్స్ పెట్టడం. సో దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం కూడా నా దగ్గర లేదనమాట. సో ఇప్పుడు అన్నీ ఇంకా ట్రావెల్కి సంబంధించిన వ్లాగ్స్, మేము ఎటెటు వెళ్ళాము, ఏం చేసాము అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా చూడండి, మీకు అర్థమవుతుంది ఏంటి, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా అని చెప్పేసి. ఇక మా పెద్దమ్మ అయితే లోపల పూజ చేసుకుంటున్నారు. ప్రసాదాలన్నీ కూడా చేసేసి తను లోపల పూజ చేసుకుంటుంది. నన్నైతే తులసమ్మ దగ్గర పూజ చేసే అంటే నేను ఇక బయట తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం అనుకోకుండా మా telugu సంవత్సరాది ఉగాది అయితే ఇక్కడ ఈ విధంగా జరుగుతుందండి. మా అమ్మ కూడా ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందండి. మేము మా అమ్మ వాళ్ళ సిస్టర్స్ని ఎవరిని కూడా పెద్దమ్మ అని పిలవం, అందరినీ అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాం. కాబట్టి నాకు మీతో చెప్పేటప్పుడు అమ్మ అని చెప్తే మీకు అర్థం కాదని పెద్దమ్మ అని చెప్పాల్సి వస్తుంది. పెద్దమ్మ అనడమేమో నాకు చాలా కొత్తగా ఉందండి. ఇక ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. మా పెద్దమ్మ అయితే చూసారా ఎంత బాగా పూజ చేసిందో, చాలా బాగా పూజ చేసుకుంటుంది. తనకి చాలా ఇంట్రెస్ట్ అండి. ఈ నైవేద్యాలన్నీ కూడా తనే ప్రిపేర్ చేసింది. ఇంకా తను పూజ చేసుకున్న తర్వాత నేను కూడా వెళ్ళేసి దండం పెట్టుకొని ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ఈ సంవత్సరం అనుకున్న పనులన్నీ ఏ విఘ్నాలు లేకుండా సక్రమంగా జరిగిపోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి.
కమ్మ కమ్మని పులిహోర ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్. అలాగే వేడి వేడి కమ్మని గారెలు, పెసర గారెలు, అలాగే బూరెలు, అలాగే పులిహోర, సారీ పరమన్నం.
ఇల్లు దాటి బయటికి వెళ్ళామంటే మన డైట్ మన చేతుల్లో ఉండదండి. ఎందుకు అంటే అక్కడ మనకి తగ్గట్టు అన్నీ ఉండవు, అక్కడ ఉన్నట్టు మనం అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. సో ఇక festival రోజు చేసినవన్నీ డైట్ గీటు అని ఏమీ లేకుండా అన్నీ తినాల్సి వచ్చింది. కాకపోతే లిమిట్గా తినాలి, ఓవర్గా తినకుండా, అంతే. అదే చెప్తున్నాను మీతో. ఈరోజు డైట్ లేదు ఏం లేదండి, ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నా అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా అనుకున్న గోల్ రీచ్ అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఓకేలే అమ్మయ్య, ఓకే ఈ ఒక్కరోజే కదా తినొచ్చులే ఏం కాదు అని అనిపిస్తూ ఉంటుంది.
నాకంటే నా కూతురు హైట్ అయిపోయింది.
మా టిఫిన్ వేడివేడి గారెలు, మామిడికాయ చట్నీ తినబోతున్నాము.
ఇక ఇక్కడ నేను నా కూతురు టీవీ చూసుకుంటూ చక్కగా గారెలను అయితే ఆస్వాదిస్తున్నాము. చాలా రోజులు అయిపోయిందండి గారెలు తిని. నేనైతే డైట్ స్టార్ట్ చేశాక ఆల్మోస్ట్ గారెలే తినలేదు. తినేసిన తర్వాత ఇక మేమైతే కొత్త సంవత్సరం రోజు కదా, మన ఉగాది పండుగ రోజు గుడికి వెళ్ళకపోతే ఎలాగా చెప్పండి. అందుకనే ఆ దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఇక అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టాగా నా పీచు రావట్లేదండి, మా వారికి ఇస్తే తీస్తున్నారనమాట.
విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను కింద కూర్చున్నా, మీరు ఎక్కడ కూర్చున్నారండి?
నేను పైన కూర్చున్నా.
అవునా?
మావాడు
కొడుకు కూడా పైన కూర్చో. ఆవిడ అమ్మాయి కన్నా ఎక్కువ అబ్బాయి ఉండాలి కదా.
అబ్బా ఏం చెప్పావు పుష్కర్, అసలు సూపర్.
వైఫ్ కన్నా వైఫ్, హస్బెండ్ తర్వాత వైఫ్ కాబట్టి.
ఎవరు చెప్పారు నాయన అలా నీకు?
అవునుగా.
చలో.
అవునా?
ఇక గుడికైతే వెళ్ళామని చెప్పాను కదా, దర్శనం చేసుకొని చక్కగా అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని అక్కడ నుంచి ఐ చెకప్కి అయితే వెళ్ళాను. నేను లెన్స్ కార్ట్కి వెళ్ళాను. 1 ఇయర్ అయిపోతుందండి. నేను మా పాప స్పెట్స్ చేంజ్ చేసుకొని సో మళ్ళీ వెళ్ళామన్నమాట. నా పవర్ అయితే ఏం పెరగలేదు, దేవుడి దయ వల్ల మంచిగా అయింది. ఇక నేను తను స్పెట్స్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. తనకు కూడా పెరగలేదు ఈసారి దేవుడి దయ వల్ల. సో వాళ్ళందరూ అక్కడ బిజీగా ఉంటే మనం ఇక్కడ ఇలా వీడియోలు తీసుకోవడంలో బిజీ.
ఏం చేస్తున్నారు?
కాలక్షేపం చేస్తున్నాం.
మంచిగా కూర్చొని.
ఏం చేయాలి? మీరు షాపింగ్కి వస్తే కాలక్షేపం.
పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేయండి.